హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా అండి? ఈరోజు నేను మీతో ఒక మంచి వ్యూ ప్లేస్ షేర్ చేసుకోవాలనిపించింది. అదేంటంటే సింగూరు ప్రాజెక్టు. సింగూరు ప్రాజెక్ట్ వచ్చేసరికి సంగారెడ్డి డిస్టిక్ నుండి 36 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఒకసారి చూడండి, బోటింగ్ చేసే ఛాన్స్ కూడా మీకు దొరుకుతుంది. ఈ ప్రాజెక్ట్ని 1988లో నిర్మించారు ఫ్రెండ్స్. ఇక్కడ త్రాగునీటి కోసం నిర్మించారు ఫ్రెండ్స్. హైదరాబాద్ ప్రజలందరికీ త్రాగునీటి కోసం నిర్మించారు. దీని యొక్క సామర్థ్యం వచ్చేసరికి 29 TMC friends. ఇది ప్రధానంగా త్రాగునీటి కోసం నిర్మించారు. ఇందులో మొసళ్ళు, జీవరాశులు ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ చాలా జాయ్ఫుల్గా అనిపించింది, చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఈరోజు మేము వచ్చిన రోజు క్లైమేట్ అనేది రైనీ సీజన్ ఉన్న టైంలో వచ్చాము. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. నాకైతే చాలా నచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొంతమంది బోటింగ్కి వెళ్ళారు. వీళ్ళు బోటింగ్కి వెళ్ళి అలా వెళ్ళి ఇలా వస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. సో నేను కూడా బోటింగ్ చేయాలనుకున్నాను, కానీ నాకు ఫస్ట్ టైం అయ్యేసరికి కొంచెం భయం వేసింది ఫ్రెండ్స్. బట్ ఓకే, చాలా బాగుంది. మీకు ఈ వీడియో చూసిన తర్వాత ఎలా అనిపించిందో ప్లీజ్ ఫ్రెండ్స్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్తో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మీకు హైదరాబాదు, తెలంగాణలో ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకునే వాళ్ళకి ఇక్కడ ఉన్న ప్రైజెస్ అండ్ ఎవ్రీథింగ్, ఇక్కడ ఫోటో వ్యూస్ చాలా అందంగా ఉంటాయి ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్గా లొకేషన్ చాలా అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇంకా బోటింగ్ చేస్తున్నారు.
చాలా బ్యూటిఫుల్ లొకేషన్ ఫ్రెండ్స్. ఇక్కడ చాలా హ్యాపీగా అనిపించింది. ఫొటోస్ వ్యూస్కి చాలా అందంగా వస్తాయి, ఫొటోస్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఫైనల్గా నేను బోటింగ్ చేయాలనుకున్నాను. సో చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. ఫైనల్గా బోటింగ్కి వెళ్ళొచ్చాను. చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video friends. Thank you all.